అందరికీ నమస్కారం. Welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యాసంగి సీజన్ మొదలైపోవడంతో రైతు భరోసా కోసమైతే ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏర్పాటు చేసినటువంటి పథకం రైతు భరోసా. ఈ రైతు భరోసా ద్వారా గతంలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ మళ్ళీ కూడా మూడు వేల రూపాయలను తగ్గించి పన్నెండు వేల రూపాయలకైతే మార్చడం జరిగింది. అంటే రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగిలో ఆరు వేల రూపాయలు, వానాకాలంలో అంటే ఖరీఫ్లో ఆరు వేలు, రబీలో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేలు ఒక ఎకరం కలిగిన రైతుకు అందజేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క యాసంగి సీజన్ మొదలైపోవడంతో రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యాసంగి రైతు భరోసా పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఎట్టకేలకు కీలక ప్రకటన జారీ చేసింది. ఈసారి ఈ యాసంగి రైతు భరోసా కేవలం వీరికి మాత్రమే అందిస్తామని చెప్పేసి, వీరికి రైతు భరోసా పైసలు రావని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు? ఇంతకీ తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు భరోసా పైన తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి? తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? ఇప్పటికే విడుదలైనటువంటి pm kisan పైసలు రానటువంటి వారు ఏం చేయాలి? అలాగే యాసంగి రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఇప్పటికే నేను ప్రతి అప్డేట్ కూడా ఇస్తూనే ఉన్నాను రైతు భరోసాకు సంబంధించి. ఎందుకంటే యాసంగి సీజన్ మొదలవడంతో రైతులంతా కూడా మనకు విత్తనాలు విత్తుకోవడానికి రెడీగా ఉన్నారు, అంటే పంటలు వేసుకోవడానికి మనకు రెడీగా ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు రైతులకి పైసలు అవసరం, ప్రభుత్వం దీనికోసమే ప్రవేశపెట్టింది. మరి ఇప్పుడు మనకు పైసలు వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నలకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వెంటనే ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, రైతులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, మనకు విద్యార్థులకు సంబంధించి కానీ, ఇలా అన్ని రకాల పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీ Mph news ఛానల్ ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇవి అప్డేట్స్ అన్నీ కూడా, ఈ వీడియోలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Mph news ఛానల్ మీకోసం నేరుగా తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారంతో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం అయితే మరొక బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా ఇచ్చారు. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. మొత్తం కూడా ఇప్పటికే ఒక ఎకరం కలిగిన రైతుకు ఆరు మరియు రెండు ఎనిమిది వేల రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మరొక ఆరు వేల రూపాయలను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రైతు భరోసాను కేవలం వీరికి మాత్రమే అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో యాసంగి సీజన్ వ్యవసాయ పనులు అయితే మొదలయ్యాయి. వానాకాలం పంటలు పూర్తి కావడంతో రైతులు యాసంగి సాగుకు రెడీ అవుతున్నారు. మరి ఈ క్రమంలో రైతులు ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రైతు భరోసా పైన ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. యాసంగి సీజన్ రైతు భరోసా నిధుల విడుదలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. ఈసారి సాగు విస్తీర్ణం ఆధారంగానే రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలపడం జరిగింది. అంటే గత వానాకాలం సీజన్లో ఏ విధంగా పైసలు వేశారని చూస్తే ఎన్ని ఎకరాలున్నా పంట సాగు చేసినా సాగు చేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు వారికి రైతు భరోసా ఇచ్చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి రైతు భరోసాను ఇచ్చేసింది. కానీ ఈసారి సాగు విస్తీర్ణం ఆధారంగా అంటే ఎన్ని రకాల పంటలు ఎన్ని ఎకరాల్లో మనకు సాగు చేస్తున్నారని దానిని బట్టే ఆ రిపోర్ట్ను బట్టే మనకి ఇక్కడ ఈ రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే రైతులు సాగు చేసినటువంటి భూమికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులైతే జమ అవుతాయి. ఇందుకు గాను ప్రభుత్వం శాటిలైట్ మాపింగ్ విధానాన్ని అయితే అమలు చేయబోతోంది. ఇక యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులను జమ చేసేందుకు గాను శాటిలైట్ ఇమేజరీ ఆధారిత సాంకేతిక వ్యవస్థ అంటే శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి భూమిని కొలిచే సాంకేతికతను అమల్లోకి తీసుకురావాలని మంత్రి తుమ్మల గారు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఇక శాటిలైట్ మ్యాపింగ్ ఆధారంగా లెక్కించిన తర్వాతే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని చెప్పి కూడా తెలిపారు. దీనిపై చర్చించేందుకు తుమ్మల గారు మనకు వ్యవసాయ అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్ణయించడం జరిగింది. మరి ఈ సమావేశంలో శాటిలైట్ ఫోటోలు, వీడియోల ద్వారా సాగు విస్తీర్ణాన్ని గుర్తించి అంచనా వేసే టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చే ప్రక్రియను వేగవంతం చేయాల్సిందిగా మంత్రి అధికారులనైతే ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం వల్ల యాసంగి సీజన్ రైతు భరోసా మనకు కొంచెం ఆలస్యం అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు గతంలో వానాకాలం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా యాసంగి కూడా ఇచ్చేస్తే సరిపోతుంది. మరి శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి రైతులు ఏ పంట వేశారు, ఎన్ని ఎకరాల్లో వేశారు, ఇదంతా కూడా కొంచెం టైం పడుతుంది. కాబట్టి దీనిపైన రైతులు అయితే కొంచెం మనకు ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం ఈ నిర్ణయం మార్చుకుని యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పేసి రైతులైతే భావిస్తూ ఉన్నారనమాట. మరి రైతు భరోసా నిధులు దుర్వినియోగం కాకుండానే ఈ విధానాన్ని మేము తీసుకొచ్చినట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం చెబుతోంది. కేవలం సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే నిధులు అందిస్తే మనకు మరింత మేలు జరుగుతుంది రైతులకు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి దీనివల్ల ఏమవుతుందంటే మరింత రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి పత్తి కొనుగోలు కానీ, యూరియా సరఫరా కానీ గత రబీ జొన్నల నిల్వల అంశం పైన ప్రధానంగా మనకు ప్రభుత్వం చర్చించడం జరిగింది. మరి యాసంగి సీజన్కి సంబంధించి సరిపడా మొత్తం ఆరు లక్షల టన్నుల యూరియా కావాలని చెప్పి కూడా కేంద్రాన్ని ఇప్పటికే కోరినట్లు మంత్రి గారు ఇక్కడ తెలియజేశారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి మూడు లక్షల టన్నుల యూరియా వచ్చినట్లు కూడా తెలిపారు. ఇక పత్తి కొనుగోలులో కూడా వేగం పెంచి రైతులకు మరింత మేలు చేయాలి యాసంగి రైతు భరోసా ద్వారా అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి రైతు భరోసాను కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఇస్తారు. గత సీజన్లో మాదిరిగా పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా ఎన్ని ఎకరాలున్నా కూడా గత వానాకాలం సీజన్లో ప్రభుత్వం పైసలు ఇచ్చింది. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కేవలం ఒక ఎకరం సాగు చేస్తే ఒక ఎకరానికే ఇస్తుంది. మీకు ఐదు ఎకరాలు ఉందనుకోండి, ఐదు ఎకరాలు మీరు ఒక ఎకరంలో పంట సాగు చేశారు, ఈ ఒక ఎకరానికి మాత్రమే పైసలు ఇస్తారు. మిగిలినటువంటి నాలుగు ఎకరాలకు పైసలు రావు. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం తాజాగా ఈ విధానాన్ని తీసుకొచ్చింది. మరి ఈ విధానం పట్ల రైతుల నుంచి వ్యతిరేకత ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ విధానాన్ని మార్చి రైతన్నులందరికీ కూడా మరింత సరళంగా ఇప్పుడు యాసంగి సీజన్ మొదలైపోయింది కాబట్టి రైతులంతా కూడా పంటలు విత్తనాలు వేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి వారికి పైసలను కూడా త్వరితగతిన అందించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క యాసంగి రైతు భరోసాకి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, మరి ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి ఈకేవైసీని పూర్తి చేయాలని, లేదా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రెండు విధాలుగా కూడా ఈకేవైసీని తప్పనిసరిగా మీరు పూర్తి చేయండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది మనం ఎప్పుడైతే లింక్ చేసుకుంటామో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అనేది వెంటనే కూడా రావడం జరుగుతుంది. ఇప్పటికే pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదలయ్యాయి. మరి ఆ రెండు వేల రూపాయలతో పాటు ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయలు రావాలంటే మీరు ఇలా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి పైసలు అయితే వచ్చేస్తాయి. మళ్ళీ కూడా జనవరి నెలలో pm kisan ఇరవై రెండో విడత పైసలు అయితే వస్తాయి. మరి ఇవన్నీ కూడా రావాలంటే నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఈ రెండు ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు విడుదల చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాలోకి యొక్క పైసలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈసారి రైతులు గమనించాలి, గత సీజన్ మాదిరి కాకుండా కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా పైసలు రాబోతున్నాయి. కాబట్టి యాసంగి రైతు భరోసా రావాలంటే మీరు పంట సాగు చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పంట వేసినా కూడా పర్వాలేదు, పైసలు అయితే మీకు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నిర్ణయం తీసుకుని రైతు భరోసా పైసలను ఈ నెల చివరిలో మనకు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు పైసలు అయితే జమ కాబోతున్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా పైన తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా చూడండి.